ముగ్గుబుట్ట ఎందుకు అయిపోయింది అంటే అది రాలిపోతే ప్రభువ నీ ఆత్మవాకిట రంగవల్లిగా నిన్ను చుటకు ఇంతగాగ పండినదటంచు పోన్లే, దాన్ని ఇంకా ముక్కలు ముక్కలు చేసి నీ గుడి వాకిట్లో ముగ్గేస్తా, ఈ ముగ్గుబుట్ట అన్నావు కదా, ముగ్గుబుట్టతో ముగ్గేస్తా. తెల్ల జుట్టు వచ్చిందని బాధపడకూడదు, దానికి రంగు వేయకూడదు అనవసరంగా, అదో దండగా. చొక్కా అంటుకుపోవడం, లాల్చీ అంటుకుపోవడం, పాడవడం, పైగా ఓసారి రంగు వేసామంటే ఇక రంగు పడుద్ది, రోజల్లా వేయాల్సిందే లేక. తర్వాత మీ ఆవిడ కూడా రంగు వేసుకోవడం చెబుతుంది అంతే, లేదా చూడలేదు ఆవిడ కూడా. నేను ఇలాగే ఉంటా అని చెప్తే చచ్చినట్టు చూస్తారు, అలాగే ఆరాధన చేస్తారు. అంతేగాని ఏ రకమైన శారీరకమైన మార్పుల కోసం ప్రయత్నించకూడదు. మామూలు అందాన్ని కాపాడుకోవడం వేరు, కృత్రిమ అందం కోసం ప్రయత్నాలు చేయడం వేరు. శుభ్రంగా స్నానం చేయి, మొహం కడుక్కో, బొట్టెట్టుకో చాలు. ముందు నవ్వుతూ ఉండు. నవ్వుతూ ఉంటే నల్లగా ఉన్నా ఎర్రగా ఉన్నా ఆకుపచ్చగా ఉన్నా అందంగా ఉంటారు. సర్వాభరణాలు పెట్టుకోవడం, ఏడు మొహం వేసి కూర్చోవడం మనం. ఇంకెందుకు ఆ ఫోటో పని లేక? నువ్వు చీరను బట్టి ఆభరణాలను బట్టి కాదమ్మా, అవన్నీ అందాలే, వాటితో పాటు నవ్వుతూ ఉండాలి. ఎందుకు ఏడుస్తున్నావు? ఏం కోపం మునిగిపోయిందని? జీవితంలో రామదర్శనం తప్ప మరి ఏ లక్ష్యం లేకుండా బతికిందే, ఆ లక్ష్యం మనకుందా? పోనీ ఇతర లక్ష్యాలు ఏమైనా ఇంతకంటే గొప్పవా? అదేనా ఆలోచించుకోకపోతే ఎలాగా? నువ్వు ఎన్ని ఇంజనీరింగ్లు చదివినా ఎన్ని మెడిసిన్లు చదివినా అంతిమంగా నీకు మనశ్శాంతి లభించిందా? లేదే. పోటీ పడ్డావు, 2 లక్షలు 3 లక్షల జీతాలు సంపాదించారు, 6 నెలలకో కారు మార్చారు, ఏడాదికో ఇల్లు మార్చారు, 2 ఏళ్లకో ఇల్లాన్ని మార్చారు మన సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. ఇప్పుడు మొత్తం కంపెనీలు మూతపడ్డాయి. ఒళ్ళు బలుపండి, 2 లక్షల జీతం ఏంటండి 20 ఏళ్ల కుర్రాడికి? వాళ్ళ నాన్న పోస్ట్ మాస్టర్ చేసి రిటైర్ అయ్యాడు, ఆయన జీతం 20,000 లేదా? ఈయనకి 2 లక్షల జీతమా? వాడు తండ్రిని గౌరవిస్తాడా? నేను 20,000 రా నా జీతం అంటా చెప్పేవులే గొప్ప, మాకు ఫస్ట్ అపాయింట్మెంటే 2 లక్షలు అన్నాడు. కానీ ఇది 2 ఏళ్ళు ఉండేది ఆ ఉద్యోగం, తెలియదు అప్పుడు. నాన్నగారు ఉద్యోగం 60 ఏళ్ళు ఉంది. ఇవన్నీ పాఠాలండి మనకి. ఇదే లక్ష్యం, ఇదే లక్ష్యం అని ఓ నేర్పేశారు పట్టుకెళ్ళి అందరికీ. ఓ ఒగ్గబెట్టేసి మగ్గబెట్టేసి మనుషుల్ని రైస్ మిల్లులో బియ్యం ఆడించినట్టు ఆ వైపు నుంచి పోసాడు, ఈ వైపు నుంచి లాగాడు. ఆ మధ్యలో మెషనే రెసిడెన్షియల్ కాలేజీ. పగలు రాత్రి మొత్తం అక్కడే రుబ్బేసి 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 చేస్తే బయటకు వచ్చాక ఏం తయారయ్యారు? పుస్తకాలు కంఠస్థం చేశారు. ఎవ్వడికీ సంస్కారం లేదు, జ్ఞానం లేదు. అసలు ఈ చదువు ఎందుకో తెలియదు. ఏదైనా ప్రశ్న వేస్తే it's not in syllabus. ఒకవాడు ఉన్న ప్రశ్న వేస్తే that semester is over. ఖచ్చితంగా ఇవే జవాబులండి ఈవేళ. అసలు అది సిలబస్లో లేదుట. సంస్కృతంలో 98 మార్కులు వస్తాయి ఇంటర్మీడియట్లో. ఇప్పుడు నీ పేరు ఏమిటో చెప్పరా అంటే మమ నామ శర్మ అని వాడు చెప్పరు. It's not in syllabus. పేరు రాయమనే పుస్తకంలో లేదు, ఉండదు నాయన. పుస్తకం పోతే తెలుస్తుంది, పేరు రాయకపోతే నష్టం ఏమిటో. పేరు రాయమని పుస్తకంలో లేదు. నువ్వు సంస్కృతం నేర్చుకున్నావా, నీకు 98 వచ్చే, పైగా నీకు 98 రాకపోతే నా ఉద్యోగం తీసేస్తారు, ఇదేం కర్మో తెలియదు. నేను ఈ బాధపడలేక ఉద్యోగం మానేశాను. నేను ఇంత ప్రజ్ఞ ఉండి 1000 పద్యాలు చెప్పి 18 దేశాలు తిరిగి 150 విమానాలు ఎక్కిన వాడిని రెసిడెన్షియల్ క్యారేజీలో కామెంట్ ఏమిటంటే, మాస్టరు ఇదివరకు 98 వచ్చేవాడిని, ఎప్పుడు ఈ మధ్య రావట్లే, మీరు ప్రయాణాలు ఎక్కువ సరిగ్గా చెప్పట్లేదు అన్నాడు. నేను మానేశాను ఉద్యోగం.
నాకు ప్రయాణాలే ముఖ్యం. నన్ను చూసి నా మాటలు చూసి ఆనందించేవాడు లక్షల మంది ఉన్నారు. ఈ వెధవ విద్యార్థులు 50 మంది కోసం నేను తాపత్రయపడకల పో అని చెప్పా. అందుకని ఇప్పుడు నాకు ఆత్మానందంగా ఉంది. ఎందుకంటే ఇది అయిపోయాక హనుమత్ ప్రసాద్ గారు ఏ పరీక్ష పెట్టరు, మీకు మార్కులు రాకపోతే నాకు సంభావన ఎగ్గొట్టరు, నాది నాకు ఇచ్చేస్తారు, వెళ్ళిపోతాను నేను. ఎంత సుఖం అండి. పైగా ఓపుకున్నాడు చేసుకోవచ్చు, లేనాడు నా వల్ల కాదని చెప్పొచ్చు. ఇంత సుఖమైన ఉద్యోగం మానేసి అదెందుకు దిక్కుమాలిన ఉద్యోగం నాకు? వాడేదో అంటూ ఉండం, నేనేదో పడుతూ ఉండం, రైలు దిగడం, చచ్చినట్టు స్నానం చేసి వెళ్ళడం, 10 నిమిషాలు ఆలస్యమైందన్నాం, అవదేటి రైలు అయితే నన్నేం చేయమంటావు? ఈ బాధ పడలేక 2 ఏళ్ళు ఏంది మొత్తం మానేశా. ఆంజనేయ స్వామిని భగవంతుడు నమ్ముకున్న ఏ రోజు ఖాళీ లేదు. ఇప్పుడు ఉద్యోగం ఉన్నప్పుడు బోడు ఖాళీగా ఉండేది, ఇప్పుడు ఖాళీ వెతుక్కోవాల్సి వస్తుంది. భగవంతుడిని నమ్మాలి, కర్తవ్యాన్ని చెయ్యాలి. ఏమిటి లక్ష్యాలు, ఏమిటి సాధిస్తాం? నువ్వెవరో నీకు తెలియనప్పుడు, నిజమైన ఆత్మానందం నీకు కలగనప్పుడు దేనికి? అందుకని శబరి గొప్ప ఆదర్శప్రాయమైన పాత్ర. అందుకే విశ్వనాథ ప్రాణం పోసేశాడు ఆ పాత్రకి. 3 పద్యాలు 3 వేదాలు లాంటివండి. నివ్వరి వెన్నుల ఎట్లు ముగ్గుబుట్టవలనయ్యే నీ శిరంబును నంగ. ఇలా అయిపోయింది ఏమిటి సరస్సు అంటే, ప్రభువ నీ ఆత్మ వాకిట రంగవల్లిను నుచుటకు ఇంతగాగ పండినదటంసు. పోన్లే అయ్యా, తెల్లగా అయితే ముగ్గెడతా, నల్లగా ఉంటే నీకు అలంకారం చేస్తా, ఏదైనా నీకోసమేగా. అవ్వ ఎంతో తపించి నీ ఆయువెల్ల ఆర్చి నీ విట్టులెండి ఏకైతివనగా. నా కోసం తపించి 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 ఉపవాసాలు చేసి చేసి ఆ తినే 4 పళ్ళు కూడా తినడం మానేసి ఎండి ఏకైపోయావు. ఏకంటే దూది ముక్క, ఏకు మేకైందంటారు, దూది ఏకులం అంటారు కదా, దూది ఏకుతారు కదా, ఆ ఏకినప్పుడు ఉండే దూది పింజలు ఉంటే వాటిని ఏకు అంటారు. చాలా తేలిగ్గా ఉంటుంది అది. ఒక్కొక్క ఆవిడ ఇంట్లోకి వస్తుంది, ఏకులా వస్తుంది, తర్వాత మేక అవుతుంది, అందుకని ఏకు మేకైందంటారు. సరే, అది మొగాడు కావచ్చు, దానికి ఏదో ఒక ఆఫీసులో ఒక మహానుభావుడు చేరతాడు, ముందు గుమాస్తాగా చేరతాడు, తర్వాత మేనేజర్ని అదుపులో పెడతాడు, వాడిని గురించి కూడా అంటారు ఏకు మేకయ్యాడురా అంటారు. ఏకంటే చాలా తేలిగ్గా దూది పింజ మెత్తగా ఉంటుంది, మేకంటే గట్టిగా ఉంటుంది. అందుకే నువ్వు ఎండు ఏకైపోయావు, ఎన్ని ఉపవాసాలు చేస్తారా ఎవరైనా అంటే పోన్లే, ఏకంటే దూది పింజ కదా. స్నేహంబు చేత ఆర్ద్రంబు చేసి ఇంత దివ్యగా వెలిగింపవేయటంచు. దూది పింజ ఎందుకు పనికొస్తుందయ్యా, ఎందుకు పనికిరాదు? అదే కదా కావలసింది. దేవుడి దగ్గర దీపం పెట్టాలంటే దూది కోసం తొడుగుకుంటాం. ఆ దూది లేకపోతే దీపారాధన ఎలా? పొద్దున్నే హడావిడి 6ంటికి. ఆ దీపారాధన లేకపోతే మనం కాఫీ తాగడం ఎలా? అదో సెంటిమెంట్. మళ్ళీ దీపం పెట్టి కాఫీ తాగాలి, దీపానికి దూది దొరకలేదని ఒక పెద్ద హడావిడి, తప్పే కదా. అంటే ఆ దూది అవసరం ఆ దీపారాధన అప్పుడు తెలుస్తుంది, మరొకప్పుడు దాని అవసరం లేకపో. కానీ ఎండి దూదిలా అయిపోయినా నీకు ఇంత దివ్యగా వెలిగింపవేయటంచు, ఇంత దివ్యగా వెలిగించడానికి పనికొస్తానుగా, నష్టమేముంది అంటే బ్రతుకులో విశ్వనాథ చెబుతున్న మహత్తరమైన అద్వైత తత్వం అండి. బ్రతుకులో వృధా అయిన క్షణం లేదు, శరీరంలో వృధా అయిన భాగం లేదు, జీవితంలో వృధా అయిన దశ లేదు. అన్నీ సార్థకమైనవి, అన్నీ సార్థకమైనవి. 2 కాళ్ళు పోయి విరిగిపోయి స్కూటర్ యాక్సిడెంట్లో మంచం మీద ఉన్నా సరే కొన్ని పనులు నువ్వు చేయగలవు, కొన్ని పుస్తకాలు చదవగలవు, నువ్వు చూడదలుచుకున్న కార్యక్రమాలన్నీ టీవీలో చూడగలవు.
నీ భార్యతో ఎదురుగా కూర్చుని ఆనందంగా మాట్లాడగలవు, నీ స్నేహితులతో మాట్లాడగలవు, ఏం ప్రమాదం లేదు. స్టీఫెన్ హాకింగ్ అని మహత్తరమైన భౌతిక శాస్త్రవేత్త ఉన్నాడు. ఇప్పుడు నోబెల్ ప్రైజ్ ఇవ్వబోతున్నారు త్వరలో ఆయనకి. ఐన్స్టీన్ తర్వాత అంత గొప్పవాడు. ఆయనకి కాళ్ళు లేవండి, చేతులు లేవండి, కళ్ళు పనిచేయవండి, నోరు పనిచేయదండి, ఏమీ పనిచేయదండి, ఒక్క మెదడు పనిచేస్తుంది. బ్రహ్మాండమైన ఆవిష్కరణలన్నీ ఆయన చేశాడు. మనకి సరిగ్గా రివర్స్, అన్నీ పనిచేస్తే ఒక్క మెదడు తప్ప. మనం గొప్పవాళ్ళమా, ఆయన గొప్పవాడా? ఇంకో విచిత్రం, ఆయనకి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు పుట్టారు, ఏ లోటు లేదు ఆయనకి. ఆయన పెళ్లి చేసుకుంది ఒక ఆవిడ, ఏమి ఆవిడ మేధాశక్తిని చూసింది. అటువంటి మేధావికి సేవ చేయడమే మహాభాగ్యం. ఆవిడో శబరి, ఏమిటి ఆశించేది ఆయన నుంచి అని పెళ్లి చేసుకుంది. అయినా ఏదో తాపత్రయపడ్డారు, ఇద్దరు పిల్లలు పుట్టారు, సంతోషంగా ఉన్నారు. కాళ్ళు చేతులు ఏమీ పనిచేయని వాడికి పిల్లలు పుట్టడం ఏంటండి? ఆవిడ ఆ స్ఫురణ ఆయనలో కలిగించింది. అంత గొప్ప సాధ్వి ఆవిడ, ఆ భార్య. ఇప్పటికి దంపతులు కాపురం చేస్తున్నారు అక్కడ, ఇండియన్స్ లాగే. ఆశ్చర్యకరమైన విషయాలు ఇవి చరిత్రలో చదివితే. ఇటువంటివి కావాలంటేనండి ఈనాడు ఆదివారం పుస్తకం చదవాలి. నేను చదువుతా ఖచ్చితంగా. ఆదివారం అన్ని పత్రికల పుస్తకాలు తెప్పించి చదివేస్తా. అందులో చాలా విచిత్రాలు ఉంటాయి ఇలాంటివన్నీ. ఐన్స్టీన్ లాంటి మహాశాస్త్రవేత్తకి భగవంతుడు కాళ్ళు ఇవ్వడా, చేతులు ఇవ్వడా, ఏమి నోరు లేదా, చూపు లేదా, ఓ మిషన్లో ఇలా పడుకుని ఉంటాడు కుర్చీలో, దానికి అన్నీ ఉంటాయి. దాంతో ఆయన కనిపెట్టి బ్లాక్ హోల్స్ గురించి బ్రహ్మాండమైన సిద్ధాంతం కనిపెట్టాడు. చివరికి వేదం చెప్పింది నిజమని తేల్చాడు. ఆయనకి మనం రుణపడి ఉన్నాం. ఇంతవరకు పదార్థం మూలం పదార్థం మూలం అని ఏడిచారు, పదార్థం కాదు ధ్వని మూలం అని తేల్చాడు ఆయన. వేదం చెప్పింది అయితే ధ్వని అంటే ప్రణవం, ఓంకారం, ఓంకారం నుంచే మొత్తం పుట్టిందని చెబితే ఇట్స్ మతం, అది మతం అంటే రిలీజియన్ అన్నారు. స్టీఫెన్ హాకింగ్ చెబితే సైన్స్ అన్నారు. దరిద్రం ఇది. ఇంగ్లీష్లో చెబితే సైన్సు, సంస్కృతంలో చెబితే మతం. ఓ దౌర్భాగ్యం. భాషను బట్టి మీరు నిర్ణయిస్తారు ఏది శాస్త్రమో ఏది మతమో. చెప్పిన విషయం ఒకటే. స్టీఫెన్ హాకింగ్ చెబితే అది గొప్పది, శ్రీకృష్ణుడు చెబితే మాత్రం అది రిలీజియన్. ఇది మనం గ్రహించినంత వరకు జాతి బాగుపడదండి. మనమైనవి ప్రతిదీ మనం నమ్మాలి ముందు. అక్కడ నువ్వు పరిశోధనలన్నీ తర్వాత ముందు నమ్ము, చెప్పింది చేయి, తర్వాత చూద్దాం. నష్టమైతే జరగదు, సుఖం లాభం జరిగినా జరగకపోయినా. పెద్దవాళ్ళు చెప్పిన ఆచారం చేసేయి, ఎందుకు చెప్పారు, నీకు ఏ నష్టం జరగదు. జరిగితే లాభం జరుగుతుంది, లేకపోతే లేదు. వదిలే, ముందు చెప్పింది చేసేయి, ప్రతిదీ ప్రశ్నించక.